భారత్లోని జనాభాలో దాదాపు సగం మంది శారీరక శ్రమ చేయటం లేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. నడక, వ్యాయామం లాంటి వాటికి దూరంగా ఉంటున్నారని పేర్కొంది. 2000 సంవత్సరంలో ఇలాంటి వారి సంఖ్య 22.3% ఉండగా 2022 నాటికి ఇది 49.4 శాతానికి పెరిగిపోయిందని తెలియజేసింది. కనీస వ్యాయామం చేయని వారిలో పురుషుల కంటే మహిళలే ఎక్కువగా ఉండటం గమనార్హం. మరిన్ని వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
ఆధునిక జీవనశైలికి అలవాటు పడుతున్న భారతీయులు శారీరక శ్రమకు దూరమవుతున్నారని, ఫలితంగా జబ్బుల ముప్పును ఎక్కువగా ఎదుర్కొంటున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజా అధ్యయనంలో వెల్లడైంది. సగానికి పైగా భారతీయులు WHO మార్గదర్శకాలకు తగ్గట్టుగా శారీరక శ్రమ చేయడం లేదని అధ్యయనం గుర్తించింది. ఇందుకు సంబంధించిన వివరాలు లాన్సెట్ గ్లోబల్ హెల్త్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. దీని ప్రకారం పురుషులతో పోల్చితే ఎక్కువ మంది మహిళలు తగినంత శారీరక శ్రమ చేయడం లేదు. WHO మార్గదర్శకాలకు తగ్గట్టుగా శారీరక శ్రమ లేని వారిలో భారతదేశానికి చెందిన మహిళలు 57% ఉండగా పురుషులు 42% మంది ఉన్నారు. శారీరక శ్రమకు దూరమవుతూ జబ్బులకు దగ్గరవుతున్న భారతీయుల సంఖ్య ప్రతి సంవత్సరం భారీగా పెరుగుతోంది. 2000 సంవత్సరంలో తగినంత శారీరక శ్రమ లేని భారతీయులు 22.3% ఉండగా 2022 నాటికి ఇది 49.4 శాతానికి పెరగడం ఆందోళనకరంగా మారింది. ఇలాగైతే 2030 నాటికి దేశంలో 60% మంది శారీరక నిర్బలులవుతారు. ఒక మనిషి ఆరోగ్యంగా ఉండటానికి ఎంత శారీరక శ్రమ అవసరమో WHO మార్గదర్శకాలు సూచిస్తున్నాయి. వీటి ప్రకారం పెద్దలు వారానికి 150 నుంచి 300 నిమిషాల పాటు సైకిల్ తొక్కడం, డ్యాన్స్ చేయడం, నడక, జాగింగ్, ఈత కొట్టడం వంటి ఏరోబిక్ ఎక్సర్సైజ్లను చేయాలి. లేదా 75 నిమిషాల పాటు తీవ్రత ఎక్కువ ఉండేలా శారీరక శ్రమ చేయాలి. వారానికి 150 నిమిషాల కంటే తక్కువ శారీరక శ్రమ చేసే వారిని లేదా 75 నిమిషాల కంటే తక్కువ తీవ్రమైన శారీరక శ్రమ చేసే వారిని శారీరకంగా చురుగ్గా లేని వారిగా పరిగణిస్తుంది. ఇలాంటి వారికి గుండె జబ్బులు, టైప్ 2 మధుమేహం, బ్రెస్ట్ క్యాన్సర్ వంటి జబ్బుల ముప్పు ఎక్కువగా ఉంటుంది. మొత్తం 195 దేశాల్లో WHO ఈ అధ్యయనం చేయగా తగినంత శారీరక శ్రమ లేని దేశాల జాబితాలో భారతదేశం 12వ స్థానంలో ఉంది. ఈ విషయంలో మన పొరుగు దేశాలైన భూటాన్, నేపాల్ ప్రజలు మెరుగ్గా ఉన్నారు. భూటాన్లో కేవలం 9.9% మంది, నేపాల్లో 8.2% మందికి మాత్రమే తగినంత శారీరక శ్రమ లేదు. భారతీయులు వెంటనే అప్రమత్తమై షూ లేస్ కట్టాలని, లేకపోతే కోరి రోగాలను కొని తెచ్చుకున్నట్టేనని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. జన్యు కారణాల వల్ల గుండె జబ్బులు, మధుమేహం వంటి జబ్బుల ముప్పు మిగతా వారి కంటే భారతీయులకు 10 ఏళ్ల ముందే మొదలవుతుందని చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తగినంత శారీరక శ్రమ లేకపోవడం అంటే ముప్పును మరింత పెంచుకున్నట్టేనని అభిప్రాయపడుతున్నారు. ఎక్కువ